ఒక బౌల్లో ముడి బియ్యము, పొట్టు తీయని మినప్పప్పు, మెంతులు ఈ మూడు వేసేసి నీళ్లు పోసి సుమారుగా 5 గంటలు నాననివ్వాలి. 5-6 గంటలు నానిన తర్వాత ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పిండి రుబ్బుకోవాలి. ఆ పిండిని ఒక 3 గంటలు మూత పెట్టేసి అట్లా ఉంచితే పులిసి దోశలు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇక పిండి సిద్ధమైంది. స్టఫింగ్ కోసం చప్పదనం కవర్ అవ్వటం కోసం పాలక్ని కొంచెం వేడి మీద మగ్గనిస్తాం. పచ్చిదనం పోతుంది పాలక్లో. అలా మగ్గిన పాలక్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకుంటాం. ఆ పాలక్ పేస్ట్ని ఈ దోశల పిండిలో కలిపేస్తాం. ఇక దోశ పైన స్టఫింగ్కి ఒక బౌల్ తీసుకుని అందులో కొబ్బరి తురుము, వేపించిన వేరుశెనగ పప్పుల ముక్కా చెక్క, అందులో పచ్చిమిరపకాయ ముక్కలు, ఎర్ర కారపొడి, నిమ్మరసం, ఈ ఐదుటిని అలా కలిపేసుకుంటాం. ఇక నాన్ స్టిక్ పాత్రలో పాలక్ దోశలు అట్లా మనం పోసేసుకుంటాం. దోశ పైన ఈ కొబ్బరి, వేరుశెనగ పప్పులు వేపించిన ముక్కా చెక్క ఇది గనక అట్లా చల్లేస్తే కమ్మగా ఉంటాయి ఈ దోశలు.